రైల్వే స్టేషన్కి దగ్గర్లో ఉన్న ఒక చిన్న గుడిసెలో ఇద్దరు స్నేహితులు నివసిస్తారు. గోత్యా ఇంకా మోత్యా. ఇద్దరు కూలి పనిచేస్తూ ఉంటారు. ఎర్రబట్టలు ఇంకా చేతికున్న కూలీ పట్టి వాళ్ల గుర్తింపుగా మారిపోయాయి. ఎండైనా చలైనా వర్షమైనా ఏదైనా వాళ్ళిద్దరూ కలిసే పనిచేసేవారు. కలిసి నవ్వుకుంటూ ఉంటారు. మోటియా సన్నగా చురుగ్గా ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు. గోటియా కాస్త లావుగా ఉంటాడు. ఎప్పుడూ కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటాడు. ఒకరోజు రాత్రి భోజనం తర్వాత ఇద్దరూ కూడా గుడిసె బయట కూర్చుని ఉంటారు.
<laughs> అరే మోటియా, ఆలోచించావా? మనకంటూ ఇల్లున్నప్పుడు ఇటుకలతో మేడతో అప్పుడు నీకు గిన్నెలు తోమే పనిని నేనే చేస్తాను. <laughs> నేనేమో ప్రతి ఆదివారం నీకు వేడి వేడి కూర పూరీలు చేసి తినిపిస్తాను. <laughs>
ఇద్దరూ నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. తమ జీవితంతో విసిగిపోయి అలసిపోయి ఉన్నప్పటికీ కూడా, ఇద్దరిది చిన్న కల అయినప్పటికీ తమకంటూ ఒక ఇల్లుండాలని స్నేహితులిద్దరూ ఎంతో కష్టపడతారు. ఇద్దరూ కలిసి డబ్బులు కూడబెడతారు.
అరే వా, భలే బాగుంది. మొత్తానికి మన ఇద్దరం కలిసి 80,000 రూపాయలు జమ చేశాము. భలే, చాలా బాగుంది. ఇక త్వరలోనే ఒక పెద్ద సారన పట్టుకొని మన ఇంటి పనిని మొదలు పెట్టేద్దాం. అద్భుతం! త్వరలోనే మోటియా ఇంకా ఘోటియా కళ నెరవేరబోతుంది.
కాని అప్పుడే ఉన్నట్టుండి అంతా మారిపోయింది. మోటియాకి ఉన్నట్టుండి ఆరోగ్యం పాడవుతుంది. ఊపిరి తీసుకోలేడు. ఒళ్ళు ఉబ్బిపోతుంది. వైద్యం చేయించినప్పటికీ కూడా ఎటువంటి ప్రభావం ఉండదు. ఆ కారణంగా నెమ్మది నెమ్మదిగా మోటియా వ్యవహారం మారిపోతుంది. విసిగిపోతూ దిగులుగా ఉంటాడు. కాని ఒకరోజు మోటియా ఎంతో సంతోషంగా ఇంటికి తిరిగొస్తాడు.
ఘోటియా, ఘోటియా, విను, నీకు ఒక శుభవార్త చెప్పాలి. ఏంటి విషయం? నువ్వు ఇవాళ చాలా సంతోషంగా ఉన్నావే. అవును, ఆ దేవుడు మన మొర ఆలకించాడు. ఇవాళ స్టేషన్ బయట ఒక వ్యక్తిని కలిశాను. మొబైల్లో ఎవరితోనో ఇంటి గురించి మాట్లాడుతున్నాడు. అతను మనకు పనికొస్తాడనిపిస్తోంది. నేను కూడా మాట్లాడాను. నీకు తెలుసా, తను ఎవరో కాదు, తను ఒక బిల్డర్. అద్భుతం కదా? ఏమంటున్నావు నువ్వు? అయితే తర్వాత ఏమైంది? అతనన్నాడు, ఒక చిన్న 1 BHK ఇల్లుందట రైల్వే క్వార్టర్స్ వెనకాల. ఇప్పుడు మనం 80,000కి టోకెన్ ఇవ్వాలంతే. దానిని మన పేరు మీద బుక్ చేస్తాడు. 80,000! ఇదైతే చాలా మంచి విషయం. కానీ ఆ వ్యక్తిని నమ్మొచ్చు కదా మనం? తప్పకుండా నమ్మొచ్చు. చూడు, నువ్వు ఎక్కువగా ఆలోచించకు దీని గురించి. త్వరగా మొత్తం డబ్బులంతా నాకిచ్చేసేయ్. నేను రేపే వెళ్ళి తనకి డబ్బులిస్తాను. నువ్వు కూడా నాతో పాటురా, సరేనా?
బిల్డర్ గురించి విని గోటియా ఎంత సంతోషిస్తాడో అంతే భయపడుతూ ఉంటాడు. ఆ వ్యక్తి ఎటువంటివాడో ఎవరికి తెలుసు?
అతన్ని పూర్తిగా నమ్మడం అనేది సరిగ్గా అనిపించదు.
కాని మోటియా సంతోషంగా ఉండటం చూసి దానిని పట్టించుకోడు. నెలల తరబడి మోటియా కృంగిపోయాడు. అతనివాళ నమ్మకంతో నిండి ఉన్నాడు. అతని కళ్లల్లో మళ్లీ మెరుపు కనిపిస్తుంది. అందుకని ఘోటియా డబ్బులివ్వడానికి అంగీకరిస్తాడు.
సరే మోటియా, నువ్వు చెప్పావు కదా, ఇక పని అయిపోయినట్లే. మనం రేపు అతనికి డబ్బులు ఇచ్చేద్దాం.
మరుసటి రోజు ఇద్దరూ అక్కడికి చేరుకుంటారు. స్టేషన్ నుంచి కొంత దూరంలో ఒక పాత బిల్డింగ్ దగ్గరికి. అక్కడొక వ్యక్తి తెల్ల షర్టు, జుట్టుకి మెరిసే నూనెతో మొబైల్లో బిజీగా ఉంటాడు.
బుక్ అయిపోయిందని అనుకోండి, ఇక టోకెన్ ఇస్తే చాలు. పేమెంట్లో ఆలస్యం అనేదే ఉండదు. కస్టమర్ రెడీగా ఉన్నారు. అన్నా, తను నా స్నేహితుడు గోటియా. డబ్బుల్ని మేము ఏర్పాటు చేసుకున్నాం. చాలా మంచిది. చూడండి, ఈ ఆఫర్ కేవలం ఇవాల్టి వరకు మాత్రమే. రేపటి నుంచి రేటు పెరుగుతుంది. లొకేషన్ చూశారు కదా మీరు, 5 నిమిషాలు మాత్రమే స్టేషన్ నుంచి. నీరు, కరెంటు అన్నీ పక్కా.
బిల్డర్ ఘోటియా ఇంకా మోటియా ముందు గొప్ప గొప్ప మాటలు మాట్లాడతాడు. అతను చాలా గొప్ప మనిషి అయినట్టు. కాని ఘోటియా తన కళ్లల్లోకే చూస్తాడు. అతనికి కంగారు కనిపిస్తుంది. మాటల్లో తీయదనముంది.
ఇంతకీ కాగితాలెక్కడా? రిజిస్ట్రేషన్ ఎప్పుడవుతుంది? అరే అవన్నీ తర్వాత, ముందు టోకెన్ ఇవ్వండి. తర్వాత నేనంతా సెట్ చేస్తాను కదా. మీరన్నీ నాకు వదిలేసేయండి. నేను ఇంతవరకు ఎవరిని మోసమే చేయలేదు.
బిల్డర్ సమాధానం విని గోటియాకి ఏది సరిగ్గా అనిపించదు. అతను మోటియాని తన వైపుకు లాగి నెమ్మదిగా ఇలా అంటాడు.
మోటి ఆగు, ఏదో గందరగోళం ఉంది. ఇతని కళ్ళల్లోకి చూసి మాట్లాడినా మాట్లాడటం లేదు. మాటల్లో ఎక్కువ తీయదనం ఉంది. కాగితాలు కూడా చూపించడం లేదు. నువ్వెప్పుడూ కూడా ఇలానే అనుమానిస్తూ ఉంటావు. ఏదైనా మంచి జరుగుతుందంటే నువ్వెందుకు అనుమానిస్తావు? ఎందుకంటే నా కలను ఒక మోసగాడికి అప్పగించదలుచుకోలేదు.
ఘోటియా మోటియా మధ్య గుసగుసలు నడుస్తూ ఉంటాయి. వాళ్ళిద్దరి మొహం చూస్తే అనిపిస్తుంది ఏదో పెద్ద విషయం ఉందని. అప్పుడే బిల్డర్ మాట వినేస్తాడు. కోపంగా ఇలా అంటాడు.
ఇలా చూడండి, ఒకవేళ నా మీద కనుక మీకు నమ్మకం లేకపోతే వదిలేసేయండి. నా సమయం చాలా విలువైంది. చాలామంది కస్టమర్లు ఉన్నారు లైన్లో. ఎక్కడి నుంచి వస్తారో ఏంటో.
బిల్డర్ మాట విని మోటియా ఘోటియా మీద అరుస్తాడు.
లేదు సార్, లేదు, మీరు ఆగండి. ఇతను ఏదేదో మాట్లాడుతుంటాడు. గోటియా, నువ్వు అసలేం మాట్లాడుతున్నావు? నువ్వు డబ్బులు ఇస్తాను అని చెప్పావు కదా, మరి ఇప్పుడు ఎందుకు వెనకడుగేస్తున్నావు? నేనేం వినదలుచుకోలేదు. డబ్బులు మొత్తం సార్కిచ్చేసేయ్. ఇలా చూడు, అసలు నువ్వేం ఆలోచిస్తున్నావు? ఇచ్చేయి. నువ్వు ఇలా చెప్తే వినేలాగా లేవు. ఉండు.
మోటియా గోటియా ప్రవర్తనకి ఎంతగానో కోప్పడతాడు. బిల్డర్ని అక్కడ్నుంచి వెళ్లిపోవడం చూసి అతను గోటియా చేతుల్లో నుంచి డబ్బులన్నీ లాక్కొని వాటిని బిల్డర్కి ఇస్తాడు.
దీనినే అంటారు అసలైన తెలివి. మోటా గారు, మీరేం కంగారు పడకండి. మీ డబ్బులు మీ ఇల్లు సురక్షితంగా ఉంటాయి. సరే, ఇక నేను వెళ్తాను.
ఇక ఆ విధంగా ఆ బిల్డర్ అక్కడ్నుంచి వెళ్లిపోతాడు. కాని మరుసటి రోజు ఉదయం గోటియా మోటియా బిల్డర్కి ఫోన్ చేసే ప్రయత్నం చేసినప్పుడు మొబైల్లో వాళ్లకి ఈ మొబైల్ నంబర్ ఇప్పుడు అందుబాటులో లేదు. గోటియా మళ్లీ మళ్లీ డయల్ చేస్తుంటాడు. మోటియా కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు.
బహుశా నెట్వర్క్ లేదనుకుంటా. నువ్వు మళ్ళొకసారి ట్రై చేసి చూడు. ఇప్పటికే నేను 5 సార్లు చేశాను. ఈ నంబరు పనిచేయడం లేదు.
నెమ్మది నెమ్మదిగా అనుమానం నిజంగా మారుతుంది. వీధిలో కొంతమందిని అడిగేసరికి నిజం బయటపడుతుంది. అతను అసలు బిల్డర్ కాదు, అతనొక దొంగ. ఇలాగే తియ్య తియ్యని మాటలతో పేదవాళ్ల కలలను అవకాశంగా తీసుకుని దోచుకుంటాడు. మోటియా కాళ్ల కింద భూమి లాగేసినట్టనిపిస్తుంది. అతను పూర్తిగా కృంగిపోతాడు. సాయంత్రం ఇంటికొచ్చేసరికి అతని మొహం వాడిపోయుంటుంది. గోటియా ఎప్పుడైతే తనను చూస్తాడో ఏదో అనబోతాడు. అంతలో మోటియా ఇలా అనడం మొదలు పెడతాడు.
గోటియా, నన్ను క్షమించు. నేను నిన్ను బలవంతం పెట్టాను. నీ డబ్బులు, నీ నమ్మకం అన్నింటినీ ముంచేశాను. డబ్బుల గురించి వదిలే మోటియా, నీకేమైంది? నువ్వు బానే ఉన్నావు కదా? నీ పరిస్థితి ఉన్నట్టుండి ఎందుకింత దారుణంగా అయిపోయింది? అదేంటంటే, కొన్ని నెలల క్రితం డాక్టర్ గారు నాకేం చెప్పారంటే, నా శరీరంలో ఒక అనారోగ్యం ఉంది. నాకున్న ఇన్ఫెక్షన్ ఇప్పుడు పెరిగిపోయింది. బహుశా నా దగ్గర ఎక్కువ సమయం లేదు.
ఆ మాట వినగానే గోటియా ఆశ్చర్యపోతాడు. తనకసలు ఏమీ అర్థం కాదు. తనకి తాను నచ్చజెప్పుకుని మోటియాకి కూడా నచ్చజెప్తాడు. అప్పుడే,
దయచేసి నన్ను క్షమించు. నేనేదైతే చేశానో మనిద్దరి కోసం చేశాను. నాకెప్పుడైతే తెలిసిందో నా దగ్గర సమయం తక్కువగా ఉందని, అప్పుడు కనీసం చనిపోయే ముందు నేను నీకిచ్చిన మాట నిలబెట్టుకోవాలనుకున్నాను. ఒక ఇల్లు తీసుకోవాలనుకున్నాను. ఆ తొందరపాటుతోనే తప్పు చేశాను. నేను స్వార్థానికి గురై అంతా నాశనం చేశాను. మోటియా, నీకేమైనా పిచ్చెక్కిందా? జరిగిందేదో జరిగిపోయింది. నువ్వు దాని గురించి వదిలేయ్. నువ్వేదైతే చేసావో అది మనిద్దరం కోసమే కదా చేశావు. దాన్ని వదిలేయ్. ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరమే లేదు. తప్పు నీది కాదు, ఆ బిల్డర్ది. అతన్ని నేను వదిలిపెట్టను. కాని ఇప్పుడు నిన్ను నువ్వు నిందించుకోవడం మానేయ్, సరేనా? నీకు తోడుగా నేనున్నాను.
మోటియా కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. ఆ రోజు తర్వాత నుంచి మోటియా కూలి పనిని ఆపేస్తాడు. గోటియా ఇప్పుడు రాత్రి పగలు పనిచేస్తాడు. ఒకసారి స్టేషన్లో మూటలు మోస్తాడు, బజార్లోనూ కూలి పని చేస్తాడు. చాలాసార్లు ఆలస్యంగా వస్తాడు. అలసిపోయి నేలమీదే పడుకుంటాడు.
గోటియా, ఇక వదిలేయ్. నువ్వు నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. నువ్వు నోరు మూసుకొని పడుకో. మన కలనిప్పుడు నేను నిజం చేస్తాను.
2 నెలలు గడుస్తాయి. ఒక ఉదయం గోటియా తనని బయటికి రమ్మంటాడు.
పద, ఒక చోటు చూపించాలి నీకు.
మోటియా గోటియా ఆసరాతో నడుస్తాడు. కొంత దూరం వెళ్లిన తరువాత రైల్వే స్టేషన్ పక్కన ఖాళీ మైదానం ఒకటుంటుంది. అక్కడ మోటియాకి ఒక 3 అంతస్తుల బిల్డింగ్ కనిపిస్తుంది.
ఇదిగో, ఇది నీది నాది కొత్త ఇల్లు. గోడలైతే గట్టిగా కట్టలేదు, కాని బలంగానే ఉంటుంది. మన ఇద్దరి స్నేహంలాగా.
మొత్తానికి గోటియా ప్రతిరోజు ఆలస్యంగా ఇంటికి రావడానికి కారణం మోటియాకి తెలిసిపోయింది. తను రోజంతా కష్టపడి రాత్రి తన స్నేహితుడి కోసం ఒక పెద్ద గుడిసె కట్టడం మొదలుపెట్టాడు. తన పట్ల గోటియాకున్న ప్రేమను చూసి మోటియా భావోద్వేగానికి గురవుతాడు. ఇద్దరూ సంతోషంగా ఆ ఇంట్లో ఉంటారు.